Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా 11వ డివిజన్లోని కృష్ణానగర్ శ్రీరామ యూత్ ఆవరణలో వన మహోత్సవంలో భాగంగా చెట్లు EACH ONE PLANT ONE అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటి పర్యావరణం పరిరక్షించుకోవాలని, కాలుష్యం బారిన పడకుండా ఆరోగ్యవంతమైనటువంటి జీవనం కొనసాగించాలని డివిజన్ కార్పొరేటర్ పెద్దెల్లి తేజస్వి ప్రకాష్ ప్రజలను కోరారు. ప్రాణవాయువు ఆక్సిజన్ను మన ధనంతో కాకుండా మన చేతులతో పెరిగే వనంతో మనం సంపాదించుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ తేజస్వి ప్రకాష్తో పాటు సూపర్వైజర్ ఆడెపు శ్రీనివాస్, నవీన్, డివిజన్ పెద్ద మనుషులు కనుమల శంకర్, కోదాటి రాజేశ్వరి, గొర్రె శ్రీనివాస్, ఈద సంపత్, చింతలలక్ష్మి, పొనగంటి చంద్రయ్యతో పాటు డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
11వ డివిజన్లోని కృష్ణానగర్లో శ్రీరామ యూత్ దుర్గామాత మండపం ఆవరణలో బస్తీ పెద్ద మనుషుల సమక్షంలో మరి హరితహారంలో భాగంగా పచ్చని చెట్లను, మొక్కలు నాటడం జరిగింది. మన దేశ ప్రగతికి మన వాతావరణం పొల్యూషన్ కావద్దంటే పచ్చని చెట్లు ద్వారానే ప్రగతిని సాధించవచ్చు. మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి కాలుష్యం కానీ మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క చెట్లు ప్రజలను కాపాడతాయి. కాబట్టి ఈ యొక్క డివిజన్లోని ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో పచ్చని చెట్లను పెట్టుకొని మొక్కలను మరి నాటి చెట్లను పెంచుకున్నట్లయితే మనందరం కూడా ఎలాంటి వ్యాధులు లేకుండా, ఎలాంటి జబ్బులు రాకుండా ఆరోగ్యంగా ఉండొచ్చు. చెట్లు పర్యావరణానికి మంచి గాలిని మరి మంచి ఆక్సిజన్ను అందించే విధంగా చెట్లు మనకు దోహదపడతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా పచ్చని చెట్లను నాటి మరి పర్యావరణాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం. అంతేగా.